ఎందుకొరకని అంటే ఈరోజు ఈ చెలుపూరు తోకలపల్లె గ్రామంలో ఒక పవిత్రమైన పండగ రోజు.
మరి ఏం పండుగ అయ్యా?
పండగ అని అంటే దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కాదు, సంక్రాంతి కాదు. మానవునికి మూడు పండగలు, మూడు అంగళ్ళు, మూడు బొంగళ్ళు అన్నారు. అంటే పుట్టిన నాడు పురుడు నాడు ఒక పండగ, పెరిగిన నాడు పెళ్లి నాడు ఒక పండగ, చనిపోయిన నాడు శాన పండగ అన్నారు. కీర్తిశేషులైన గుజ్జా వీరారెడ్డి మరియు విమలవ్వ, మరి ఆ భార్య భర్తలు స్వర్గాస్తులైనరు. ఆ గుజ్జా వీరారెడ్డి గారి దినకర్మ సందర్భంగా ఈ రోజు తింటే ఉండదు, తాగుతే ఉండదు. ఇరవై ఐదు ఏటలు కోసి ఊరంతా విలిసి విందు భోజనాలు పెట్టినా ఆ తండ్రి ఆత్మకు శాంతి ఉండదట. రామా అని అంటే రౌతడ్డము రాదు, భగవంతా నీ దయ అంటే బండగూడ అడ్డము రాదు. తను ఏ లోకాన ఉన్నా ఆత్మీయుడు ఆ వీరారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు మన ఇందూర్తి ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి మరి ఈ కథ చెప్పించేటువంటి దాతలు మనవరాలు గాడి శాలిని, మనవడు గాడి అనిల్ రెడ్డి. మరి అయ్యో మా తాత మాకు దూరం అయిపోయిండు, మేం పుట్టినాడు పుట్టుకూసాలు తెచ్చి మా పేరు పెట్టుకొని మమ్మల్ని ఎత్తుకొని లాలిపాటలు జోపాటలు వాడి మా మా తాతయ్య చేతుల్లో సాదుకున్నాడు మా తాతయ్య, ఇంతలోనే మాకు దూరం అయిపోయిండు మా తాతయ్య. తాత వీరారెడ్డి, నువ్వు ఏ లోకాన ఉన్నా నీ ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు ఈ పవిత్రమైన రామనామ స్మరణ దీపిస్తున్నారు. కాబట్టి చనిపోయినటువంటి ఆ తాత వీరారెడ్డి ఆ శంకరుని పాదాల కాడ అమర జ్యోతై వెలిగి తన ఇద్దరు కొడుకులకు, కోడళ్లకు, తన బిడ్డ అల్లునికి, మనవలు మనవరాన్లకు, ఈ కథ చెప్పించేటువంటి దాతలకు ముట్టింది ముఖ్యమై పట్టింది బంగారమై నాదివాడు చుట్టమై పాలివాడు బందుగాయి కలల్ల నీడల్ల గల్లబడిపోని ఆ తాతయ్య వీరారెడ్డి. మరి పిలగా పెద్దలకు ఒక నమస్కారం ఎందుకు, ఈ చిన్న పిల్లలకు డబల్ నమస్కారం ఎందుకంటే పెద్దలకు కథ అంటే తెలుసు, పురాణం అంటే తెలుసు, వాళ్ళది పెద్ద మనస్సు కాబట్టి కథ అయిపోయేదాకా నిశ్శబ్దంగా కూసుండి వింటారు. అందుకే వాళ్ళకొక్క నమస్కారం. ఇక చిన్న పిల్లలంటే సిచ్చర పిడుగులురా, వాళ్ళల్లరి చేసిన కిష్కింద కాండ వానర సైన్యాన్ని ఒక డక్కెరలేదు. కొండగట్టు గుట్ట మీది కోతులు కళ్ళబడుతున్నాయి. ఈడ కోతులుంటే అల్లరే, పిల్లలుంటే అల్లరే. మరి వాళ్ళు కథ అంటే తెలియదు, పురాణం అంటే తెలియదు, చరిత్ర అంటే తెలియదు. మరి నవ్విస్తే నవ్వుతారు, ఏడిపిస్తే ఏడువరుగా నవ్వుతారు. వాళ్ళకు అటువంటి కథ విషయం తెలియదు కాబట్టి వాళ్ళు అల్లరి ఎత్తారు. వాళ్ళు అల్లరి ఎత్తే మాకు చెప్పరాదు, మీకు అర్థం కాదు. అందుకొరకే వాళ్ళ అల్లరికి ఒక్క నమస్కారము, వాళ్ళకొక్క నమస్కారం. హరి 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 అరే బ్రహ్మాండమా లోక సంచారి మద్దులు మారెండు మానేడుగడ్డ మర్వన్న తల్లి విద్య చెప్పిన వాడా వీరాంజనేయ బుద్ధి చెప్పిందానా పూనంచని అమ్మవారు పార్వతి పదివేల దండమే. స్వామి ఆదవి దండామా భూదేవి దండామా, స్వామి ఆదవి దండామా భూదేవి దండామా, స్వామి లోకల శంకరాని కెలదండామా, స్వామి లోకల శంకరాని కెలదండామా, మా అమ్మోరు పార్వతి పదివేల దండామా,
మా అమ్మరు పర్వాతి పది వెలదండావా,
మా అమ్మోరు పార్వతి పదివేల దండామా,
మా అమ్మరు పర్వాతి పది వెలదండావా,
మా ఏగడి కందేరాని కెలదండామా,
మా ఎగడి కంజేరాని గలదండావా,
మోగడి తలామాని కెలదండామా,
ఇక మొగడి తలావాని గలదండావా,
మా డమరక నాదా మో దండిగ దండామా,
నా రమడిగ దాడా ఓ దండిగ దండావా,
అయ్య మమ్ముల గన్నట్టి మా తల్లికి దండామా,
ఇక మమ్మల్ని అన్నట్టు మా తల్లికి దండావా,
మాకు జన్మానిచ్చిన మా తండ్రికి దండామా,
ఇక జన్మాన్ని ఇచ్చిన మా తండ్రికి దండావా,
అయ్య విద్యలు చెప్పిన మా తాతకు దండామా.
ఇద్దరు చెప్పిన మా తాతకు దండావా,
ఏ దండము నారాయణోదా పరవందేమో,
ఇక దండము నారాయణ మాతా పరమాదేవ,
ఓరి దండము నారాయణోదా పరవందేమో,
ఇక దండము నారాయణ మాతా పరమాదేవ,
నా వరాల కల్లారా అగో ఆలకించదాతలారా, మా అన్నలాల తమ్ముళ్ళారా, అయ్యా ఆదుకునే బాంధవులారా, మేము చెప్పబోయే ఖాతాలోనా అగో ఎన్ని తప్పులున్నా గానో అయ్య మన్నించి బ్రోవారయ్యా, అయ్య మాకు తల్లులున్నారయ్యా, అయ్య మాకు తండ్రులున్నారయ్యా, మేము గొల్ల వల్ల ఉన్నాము రాజా, మేము ఒగ్గు వల్ల ఉన్నాము రాజా, అయ్య కథనమందుతులు కాలేదో మేము ఏమి నెరవలేదు రాజా, మేము ఎడ్డి వల్ల ఉన్నాము రాజా. ఏ రాఘవో రామ
సీతారామ
అయ్య రామ రామ సీతారామ రామ రామ రామ,
సీతారామ
అయ్య రాఘవ మేలుము రామ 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 రామ.
రామ
వారి ఎవరి పట్నమో నా వారి ఏలుతున్నరే, మా శంకరుడు ఏలరో, అది శివనందుల కోటరా, నా పార్వతి ఏలరో, అది పంచనాదిగిరుడురా, నా బ్రహ్మదేవుడు ఏలరో, అది సత్యలోకం ఉన్నది, మా సరంగుడు ఏలరో, అది చల్లని యములాడరా, అయ్య నరియంద్రుడు ఏలరో, అది గజనాముల పెళ్లిరా, వీరయ్యాని ఏలరో, అది భీమరాజు నొడ్డురా, నా అక్కమ్మాని ఏలరో, అది అయ్యల్లాది పట్నము, మా మల్లయ్యాని ఏలరో, అది కొల్లమూరి పట్నము, ఓరి ఎల్లమాని ఏలరో, అది మైసమారి పట్నము, అగో పెద్దమాని ఏలరో, అది ముదికొండ పట్నము, మా గొల్లరాజు లేలరో, అది దొనకొండ పట్నము.
శంకరుడు ఎలరా, పార్వతి ఎలరా, పంచనాలుగిల్లురా, నా బ్రహ్మదేవుడు ఎలరా, అది సత్యలాగా ఉన్నది, నా సరంగుడు ఎలరా, అది చల్లగేములాడరా, ఇక నడియంద్రుడు ఎలరా, అది గజనాల పెళ్ళిరా, నా విరయ్యాడు ఎలరా, నా భీమరాజు వద్దురా, నా పెద్దమాది ఎలరా, నా అయ్యల్లాది పట్నమా, నా మలయాది ఎలరా, అది కొల్లమూరి పట్నమా, నా ఇల్లమారి ఎలరా, అది మైసమారి పట్నమా, ఇక పెద్దమారి ఎలరా, అది ముగికొండ పట్నమా, నా గొల్లరాజు ఎలరా, అది దొరకొండ పట్నమా.
అయ్యో రామ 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 రామ,
అయ్యో రామ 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 రామ,
అయ్య రాజులమ్మ రాడవేరి ఓ నాయనో,
నా రాజమ్మ రావేరి ఓ నాయనా.
నా ఎండికొండ బయటికొండ ఓ దేవుడో,
నా ఎండికొండ బయటికొండ ఓ దేవుడా,
నా ఏలవాడ శంకరుడే ఓ దేవుడా,
నా ఎలవాడ శంకరుడా ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలు ఓ దేవుడా.
నేను పదివేల వందనాలు ఓ దేవుడా,
మా ఏటిగమ్మ కుల తల్లి ఓ దేవత,
మా ఏడుగ మక్కుల తల్లి ఓ దేవుడా,
ఓరి ఎవరవాడ బట్టి మోసు ఓ దేవత,
మా ఎవడవాడ పది రోజు ఓ దేవత,
నీకు పదివేల వందనాలు ఓ దేవత.
ఇక పదివేల వందనాలు ఓ దేవత,
ఈ తెలుపూరు అంజనేయ ఓ దేవుడా,
ఈ తెలుగురు అజయ్య ఓ దేవుడా,
నీకు పదివేల వందనాలు ఓ దేవుడా.
నీకు పదివేల వందనాలు ఓ దేవుడా,
ఈ ఊరుగా ఊర ఓసు ఓ దేవత,
మా ఊరి వరవసు ఓ దేవత,
అయ్యా ఊళ్ళున్న పెద్దలారా ఓ నాయనా,
మా ఊళ్ళున్న పెద్దలారా ఓ నాయనా,
నా కూర్చున్న పెద్దలారా ఓ నాయనో,
మా కూర్చున్న పెద్దలారా ఓ నాయనా,
మీ అందరికీ వందనాలు ఓ నాయనా,
మీ అందరికీ వందనాలు ఓ నాయనా,
మీకు పదివేల శరణార్థులు ఓ నాయనో.
మీకు పదివేల శరణార్థులు ఓ నాయనా.
దేవస్థ ఆగో ఎవరేల పట్నమనంగా వారేలుతున్నారు.
ఏ
మా శివుడు ఏలేది శివనందుల కోట, శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరుడే. ఓ రామ రామ. ఆడబిడ్డ యశోదరాని కథ కోరుకున్నారు. ఆడబిడ్డలకు సంబంధించిన కథ, కష్టమైన కథ, ఆడబిడ్డ యశోదరాని కథ. రామ రామను రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రామ రామను రామ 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 రామ,
రామ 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 రామ
రాజులమ్మనే రాడా బేరి రామ రామ,
రామ రామ రామ
రాజులమ్మనే రాడా బేరి రామ రామ,
రామ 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 రామ
అగో ఎవరేలగా పట్టానాలు రామ రామ,
రామ రామ
అయ్యా వారు కూడా రా ఎలా వట్ట రామ రామ,
అయ్యో రామ రామ రామ
మా ఎండి కొండరా పైని కొండ రామ రామ,
రామ కొండ రామ రామ
అగో ఏలవారు రా ఎవ్వారయ్య రామ రామ,
రామ రామ రామ
ఏ ఏలవారు రా ఎవ్వారయ్య రామ రామ,
రామ రామ రామ
ఎండికొండ బయటి కొండల వాడగరుడ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యాదినందుడు లోకాల శంకరుడే, దండి వాడు రా శంకరుడే రామ రామ,
రామ రామ
మా శంకరుని రా భార్య ఉన్నదో రామ రామ,
రామ రామ
అదో అమ్మవారు రా పార్వతీదేవి రామ రామ,
పార్వదేవి రామ రామ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు జగజ్జనులు లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి, ఏ శక్తి అమ్మవారు రామ రామ, అగో అమ్మవారు రా పార్వతి రామ రామ,
రామ రామ.
ఏయ్ అమ్మోరు పార్వతి రామ రామ.
అమ్మోరు పార్వతి రామ రామ.
పార్వతి పార్వతీ పరమేశ్వరుల భక్తులు
ఏ ఆ
ఈ భూలోకము లోపల అనేకులున్నారు.
ఆ ఏ
అందులోపల అది శివసేనలో పట్నం ఒక్కటున్నది.
అయ్యో రామ రామ రామ.
ఏ శివసేనలో పట్నం ఒక్కటున్నది.
అయ్యో రామ రామ రామ.
రాజ్యం వల్ల పెద్దగున్నదా, దేశం వల్ల పెద్దగున్నదా?
రాజ రామ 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 రాజ రామ.
ఏలేటి రాజులెవ్వరే? దండివాడు మా రాజురా, శివసేన మా రాజురా. ఆ రాజు భార్య ఉన్నదో ఆ తల్లి సీతాలాదేవి, ఆ తల్లి సీతాలాదేవి నా ఎక్కే మేడాలు దిగే మేడాలు, ఇక ఎక్కే మేడాలు దిగే మేడాలు, ఇక ఎండి బంగారం వాళ్లకు ఉన్నది, ఇక భూములు జగాలు రో వాళ్లకు ఉన్నాయి,
ఎక్కే మేడాలు దిగే మేడాలు, ఎక్కే మేడాలు దిగే మేడాలు. ఆ ఎండి బంగారం వాళ్ళకు ఉన్నది, ఇక భూములు దాగాలు రా వాళ్ళకు ఉన్నాయి,
ఓరి భూములు జగాలు రో వాళ్లకు ఉన్నాయి.
భూములు దాగాలు రా వాళ్ళకు ఉన్నాయి.
ఏటి మీద ఎడ్ల మంద, పాటి మీద పసుల మంద, వన్యము సవరచ్చే ఆవుల మంద, గొల్లెళ్ళు గోపురాలు మక్తలు మాన్యాలు వాళ్లకున్నాయి.
ఏ
శివసేన రాజు భార్య సీతాలదేవి ఇద్దరాలు మొగలు సత్యవంతులు సమాన ధీరుడు అని తప్పరు, పలికి బొంకరు కలలోన కల తప్పరయ్యా, మదిలోన మాట తప్పరు.
ఆ
అంతదండి చక్రవర్తి శివసేన రాజు నడివుల్లే రాజుల కచ్చిరి మీద కూర్చొని ఎడమన ఎండి పోసుకొని కుడిన బంగారం పోసుకొని తాన కంకణం కట్టుకొని ఇక దాని వల్ల ఎత్త ఉన్నాడో తందాన తాన,
ఆ ఆ ఆ ఇక దాని వల్ల ఎత్త ఉన్నాడో దాన,
దానంబు ఎత్త ఉన్నడే తందాన తాన,
ఇక దానమ్ము ఎత్త ఉన్నాడే దాన,
ఇక దండి పేరు రాజుకున్నదో తందాన తాన,
ఇక దండి పేరు రాసుకున్నదో దాన,
ఇక రాజు చేసే దానం అయితేరో తందాన తాన.
ఇక రాజు దానం అయితరా దాన.
తిరుపతి వేనా అయ్యాలంతా తిరిగి వస్తా ఉన్నారేమో,
తిరిగి వస్తా ఉన్నారేమో,
కాశీ వేనా అయ్యాలంతా కదిలి వస్తా ఉన్నారేమో.
కాశీవేరాయ్య కదిలి వస్తా ఉన్నారేమో.
రాజు చేతి దానమో తందాన తాన,
ఇక రాజు చేతి దానమా దాన,
దాన వల్ల పట్టుకున్నారే తందాన తాన,
ఇక దానం వల్ల పట్టుకున్నారే దాన,
సంబురాలు పడతా ఉన్నారో తందాన తాన, ఏమి సంతోషపడతా ఉన్నారో తందాన తాన.
ఉన్నారా దాన, వాళ్ళు సంతోషపడుతూ ఉన్నారా దాన.
అబ్బబ్బ శివసేనుడే తందాన తాన,
ఇక అబ్బబ్బ శివసేనుడే దాన,
ఎంత గొప్పవాడు ఉన్నాడో తందాన తాన.
ఇక ఎంత గొప్పవాడు ఉన్నాడా దాన.
రాజు చేత దానం పట్టినోళ్ళు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా పోతున్నారు.
ఆ
అచ్చగళ్ళు బుచ్చగళ్ళు మరదేశులు పరదేశులు సంగములు దాసరులు ఎవరొచ్చినా గాని కడుపు నిండా అన్నం పెడతాడు, ఏది కోరుకుంటే గది దానం పెడుతున్నాడు.
ఆ ఆ
ఇతరాలు మొదలు దానం ఎత్తుంటే సుభిక్షరమైన దేశము, సుందరనందన ఉద్యానవనములు, పాడి పంటలతోటి పసందైన రాజ్యము, నెలకు మూడు వర్షాలు కురుస్తున్నాయి, నేస్తమైన పంటలు వండుతున్నాయి. అన్యాయం అడుగున పట్టింది, ధర్మదేవత నాట్యము చేస్తున్నది. ఆకలి అనే వాళ్ళు లేరు, దూపనే వాళ్ళు లేరు, దానం చేద్దామంటే దరిద్రుడు ఎవ్వలేరు. ఆ శివసేనపురి పట్నము శివనామ స్మరణతోటి ఆగో మారు మోగుతున్నదయ్యా ఓ లోకులారా.
శివసేన రాజంటే మాట తప్పనోడు, గొప్పవాడు, చక్రవర్తి, శివుని వరాన పుట్టినటువంటి వాడు. మహాశివరాత్రి రోజు ఆగో జాగారము ఎత్తున్నారయ్యో అయ్యో. సీతాల దేవి కడుపుల పుట్టినోళ్ళు కొడుకులు లేరు, బిడ్డలు లేరు. ఆగో సంతానము లేక ఆ తల్లి బాధపడుతున్నది. ఓ తల్లులాలో, భగవంతా ఎక్కడున్నావు? లోకాల శంకర, గరుడ కంఠ, గౌరీ మనోహర, నీలకంఠ, నిత్యాదినంద, పులి చర్మాంబరధర, గజ చర్మాంబరధర. నాకు లగ్గవాయి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల పొద్దాయే. మా సంసార జీవితంలో సంతానం మాకు లేదు, కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నేను ఎవరి కొరకు బతకాలి, ఎందు కొరకు బతకాలి? ఎక్కడున్నావు దేవుడా, ఎండికొండ శివుడా, వేములవాడ రాజ రాజేశ్వర అని సంతానము లేక భార్య భర్తలు శివసేన రాజు సీతాలదేవి మహాశివరాత్రి రోజు జాగరణ ముట్టించి అగో పాలకాయ కొట్టి పది ఎల్ల పబ్బది పడుతున్నారు. ఓ తల్లులాలో, శంకరా భగవంతా ఎక్కడున్నావు దేవుడా, నీ నామస్మరణ మరవలేము. నీ వరాన పుట్టినటువంటి వాణ్ణి నీ పేరు పెట్టుకున్న చక్రవర్తిని అయ్యా నా భార్య సీతాలదేవి సద్గుణవంతురాలు సక్కనైనది. ఒక్కనాడు మాకు లొల్లి లేదు, ఒక్కనాడు మాకు జగడము లేదు. ఆగో బతుకునిచ్చినవు, భాగ్యం ఇచ్చినవు, ఆగభోగాలను ఇచ్చినవు, ఆదుకున్నవు, ఎండి బంగారం ఇచ్చినవు, ఎడలేని సంపద నాకు ఇచ్చినవు, మాకు కొడుకులనిచ్చుడు మరిచిపోయినవు, బిడ్డలనిచ్చుడు మరిచిపోయినవు. నా భార్య మనువులు కోరతలేదు, మాణిక్యాలు కోరతలేదు, ఎండు కోరలేదు, బంగారము కోరలేదు. అవో కొడుకులు కావాలి, బిడ్డలు కావన్నని కోరుకున్నది. మాకు సంతానం ఇయ్యలేవా సర్వేశ్వరుండా? ఎక్కడున్నావు దేవుడా? కొడుకులు బిడ్డలైతేనే బతుకుతాము, లేకపోతే మా ప్రాణము తీసుకుంటానన్నారయ్యో అయ్యో. ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా,
ఆ ఆత్మనిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా?
పరమాత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌనా.
ఆ ఆవుకు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయా?
ఆ ఆవుకు రంగులున్నవి గాని పాలకు రంగులున్నాయా?
ఆవుకు రంగులున్నాయి గాని పాలకు రంగులున్నాయా?
ఆవు లాంటిదే నీ ఆత్మ, పాల లాంటిదే పరమాత్మ.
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 ఆ ఏటికి వంకాలున్నాయి గాని నీటికి వంకాలున్నాయా?
ఏటికి వంకాలున్నాయి గాని నీటికి వంకాలున్నాయా?
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఆ ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఏటి లాంటిదే నీ ఆత్మ, నీటి లాంటిదే పరమాత్మ.
ఈ మనిషికి రంగు ఉన్నది గాని మనసుకు రంగు ఉన్నదా?
ఈ మనిషికి రంగులు ఉన్నాయి గాని మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషికి రంగే ఉన్నది గాని మనసుకు రంగులున్నాయా?
మనిషికి రంగే ఉన్నాయి గాని మనసుకు రంగులు ఉన్నాయా?
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
ఈ మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
మనిషి లాంటిదే నీ ఆత్మ, మనసు లాంటిదే పరమాత్మ.
ఓ దేవాది దేవా దేవా ఓ మహానుభావా,
దేవాది దేవా దేవా మహానుభావా,
ఆ దేవాది దేవా దేవా ఓ మహానుభావా,
దేవాది దేవా దేవా మహానుభావా.
ఆ ఆయంటి కొండల పైన నాట్యమాడే జంగమయ్యా,
ఆయండి కొండల పైన నటవాడే సంగమయ్యా,
ఆ ఆయంటి కొండల పైన నాట్యమాడే జంగమయ్యా.
ఆయండి కొండల పైన నటవాడే సంగమయ్యా.
కొండ దిగి ఓ కొండ దిగి రా, కొండ దిగి నీవే రావయ్యో ఓ ఈశ్వరా.
రావయ్యో ఓ ఈశ్వర,
ఆ సంతులేక బతకాలేమయ్యో పరమేశ్వరా,
లేక బతకాలేమయ్యో పరమేశ్వర.
నీ పూజలు మరవాలేమయ్యో ఓ శంకరా.
నీ పూజలు మరవాలేమయ్యో ఓ శంకర.
ఓ గరుడ కంఠుడా గౌరీనాథుడా,
గరుడకంఠుడా గౌరీనాథుడా, గరుడకంఠుడా గౌరీనాథుడా, నీలకంఠుడా నిత్యానందుడా,
గరుడ కంఠుడా గౌరీనాథుడా, నీలకంఠుడా నిత్యాదినందుడా, నీ పూజలు మరవలేమయా,
నీ పూజలు మరవలేమయ్యా, నీ సేవలు మరవలేమయ్యా.
నీ సేవలు మరవలేమయా, మమ్ములా రక్షించగరావా, మమ్ములాగా పాడగరావా, మదిలోన ఉండు దేవా, మా మొరలు ఆలకించవా, మమ్ములా రక్షించాలేవా.
మమ్ములా రక్షించగరావా, మమ్ములాగా పాడగరావా. మదిలో నా ఉండు దేవా, మా మొరలు ఆలకించవా, మమ్ములా రక్షించాలేవా.
దేవాది దేవా దేవా ఓ మహానుభావా.
దేవాది దేవా దేవా మహానుభావా.
శంకర ఎక్కడున్నావు దేవుడా అని తరాలు మొగలు మహాశివరాత్రి జాగరణ చేసుకుంటా. మరి తరాలు మొగలు ఆ ఇంటి లోపల ఏకనిష్టతోటి ఒక్క పొద్దులు బట్టి ఏ పూజలు రో ఎత్తనే ఉన్నారు, ఏ పూజలు రో ఎత్తనే ఉన్నారు. ఇతరాలు మొగాలు రా వాళ్ళ ఇంటిలోన శివ శివ అంట ఉన్నారు, శివనామ స్మరణ వాళ్ళు కూడా ఎత్త ఉంటారా? ఒక్క గడియాయనా, రెండు గడియలాయనా, మూడు గడియలాయనా, మూడు మూడు ఆరు ఉన్నాయి, ఆరు ఒక్కాడిరా, ఏడు గడియలైతాయి. బలబాల తెల్లారెనా, బ్రహ్మనాథులు వర్షన కారుకొల్లు గుత్త ఉన్నాయి, కడలు తెల్లారుతున్నాయి. ఇక్కడికి దగ్గర చూడు, భార్యాన భర్తలు ఇద్దరు మూర్ఛాలొందుతున్నారు, ఈ అడ్డం పడి పోతనే ఉన్నారు.
ఉన్నారు.
భార్య భర్తలు చూడు తెల్ల తెల్లవారంగా వాళ్ళు ఏకనిష్టతోటి ఒక్క పొద్దులు పట్టిన వాళ్ళు అడ్డం పడిపోయనే.
అల్ల ఇంటి లోపల అడ్డం పడిపోతుంటే చూడు కైలాసము లోపల, కైలాసము లోపల ఊగని గంటలు ఊగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. ముందు కావురు కప్ప మిరుగుళ్ళ వర్షాలు కురిసే, పట్టవకటీలు సుక్కలు జల్లును రాలుతున్నాయి. ఆకాశం ఎర్రబడ్డది, ఆరు మతాలు ఒక్కటాయే. నీళ్ల మీద పుట్టలు పుట్టే నిప్పు గుషదలు పట్టే తెలు కైలాసము కలుగుతా ఉన్నది.
అయ్యో రామ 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 అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ.
ఏయ్ కైలాసము కలుగుతా ఉన్నది. మైసాక్షి మండపాలరా కూర్చున్న దేవదేవుడు ఆ దేవతంగమయ్యరా శంకరుడు అయితే దిగ్గున లేసేనా,
శంకరుడైతే రాది
దిగ్గు దిగ్గు నాలెత్తనే ఉన్నాడు.
దిక్కు దిక్కు నాలెత్తలు ఉన్నాడు.
అతలు పెట్టే శంకరుడు రా ఆర్షికికల్ ఈకలు పెట్టే ఎడా బొబ్బాలు బొబ్బలు లేపే ఏమని మాటాలు ఆ మాటలు అంటున్నాడు.
సర్వై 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 సర్వై. ఏమని మాటాలు మాటాలు అంటున్నాడు?
ఎవరికేమో కష్టం వచ్చింది మహాశివరాత్రి జాగరణ. బలబల తెల్లవారే బ్రహ్మనాథులు ఒడిచే కారు కొల్లు కూసి కళలు తెల్లారే, రాస కొల్లు కూసి రాజ్యాలు తెల్లారే, కోయిలలు కూసి కొమర వెళ్ళి తెల్లవారుతున్నది. తెల్లవారే సమయం లోపల నా మైసాక్షి మండపము కళ్ళ కిందులైతున్నది. ఎవరికేమో కష్టం వచ్చిందో అని నేను అరిచేతుల అంజనాలు వేసేనా, ఇక అరిచేతుల అంజనాలు రాసేనా.
అయ్యో రామ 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 అయ్యో రామ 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 రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
ఆ దేవతంగమయ్యరా అరిచేతిలో చూసుకున్నాడు. భూలోక నగరంలోన బుద్ధివంతులున్నారు రా, సత్యవంతులున్నారు రా, శివసేన రాజు ఉన్నడే రామాజ రామ రామ.
శివసేన రాజు ఉన్నాడే రామ రామ.
ఇక సీతాలదేవి ఉన్నదో రామాజ రామ రామ.
ఇక సీతాలదే ఉన్నదో రామ రామ.
ఇక కొడుకులు బిడ్డాలన్నా రామోజ రామ రామ.
కొడుకోలు బిడ్డలనా రామ రామ.
లేక బాధపడతా ఉన్నారో రామోజ రామ రామ.
ఇక లేక బాధపడుతూ ఉన్నారా రామ రామ.
ఇక జాలిగుండె తల్లు అన్నదే నాయన రామోజ రామ రామ.
ఇక తలుగుంట తల్లు అన్నదే రామ రామ.
జాలి గుండెలు తల్లు అన్నయి గుండెలు గుబెల్లు గుబెల్లు అనే అవ్వా సతీ సత్యనన్నడే అయ్యా సతీ సత్యనన్నాడు.
సర్వై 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 సర్వై.
ఆ దేవతంగమయ్యో రామ రామ.
రామ రామ రామ
ఆ దేవతంగమయ్యా రామ రామ.
రామ రామ రామ.
అయ్యో ఏమనంట ఉన్నాడో ఈ రామ రామ.
ఏమనంటా ఉన్నాడు ఈ రామ రామ?
అయ్యో ఏమనంట ఉన్నాడో ఈ రామ రామ.
ఏమనంటా ఉన్నాడు ఈ రామ రామ?
అలలలలలలలలల అని భార్య భర్తల కన్నీరు, భార్య భర్తల తపస్సు, భార్య భర్తల పూజలు కైలాసము లోపల శంకరుడు చూసిండు.
ఏ ఆ ఆ ఆ
ఓ
ఆ
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు లోకాల శంకరుడు చూసిండు. పార్వతమ్మని దగ్గరికి పిలుచుకున్నాడు.
ఆ
ఓ భామ కులంగి కులసఖియ మగువా నా భార్య పార్వతి, సత్యవంతులు భూలోకము లోపల బుద్ధిమంతులు, నా వరాన పుట్టిండు శివసేన రాజు భార్య సీతాలదేవి.
ఆ ఆ
ఆగో నిన్న శివరాత్రి నాడు జాగారం ముట్టించి తెల్ల తెల్లందాకా ఒక్క పొద్దులు బట్టి ఇద్దరాలు మొగలు ఏకానిష్టతోటి నిండు మనస్సుతోటి పూజలు ఏసి అడ్డం పడిపోయిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఏ
అల్లు మనువులు కోరలేదు, మాణిక్యాలు కోరలేదు.
ఆ
ఆగో సంతానం లేక బాధపడుతున్నారే ఓ పార్వతమ్మో.
ఇప్పుడే భూలోకం పోతా, వాళ్ళ ఇంటి ముందడి పోయి గనగన గనగన గంట కొడతా, వాళ్ళు సత్యవంతులైతే నన్ను చూసి నాకు దానం పెడతారా, లేకపోతే జంగమోడ ఏడికెళ్ళి వచ్చిన వాని ఎల్లగొడతారా? వాళ్ళ సత్యము చూస్తా, వాళ్ళ భక్తి చూస్తా, వాళ్ళ భక్తి మంచిగుంటే వాళ్ళ కడుపు లోపల ఒక్క బిడ్డ నోడి కట్టేత్తనే ఓ పార్వతమ్మో. దాని భక్తి చూసి దాని సత్యము చూస్తా, అది సత్యవంతురాలైతే సక్కదనాల బిడ్డను గంటది. ఆగో బిడ్డను గంటది గాని కనుడు దానివంతే, సాదుకునే బాకి మాత్రం వాళ్ళిద్దరాలు మొగలకు లేదు. బిడ్డను గంటరు గాని సాదుకునే బాకి వాళ్లకు లేదు. ఆడిదాకా పోతానన్నాడు దేవుడు. భగవంతుడు తలుసుకున్నాక కాంతంటూ ఏమి లేదు. ఎందరి మహిమలో దొరికినా ఎవలాడ రాజన్న మహిమలు ఎవలకు దొరకయి ఓ తల్లులాలో. పిరికడు ఊపిరి చేత పట్టిండు, ఒళ్ళు మీద కొట్టుకున్నాడు, పుట్టు పుట్టు అంటే జంగమ రూపం ఎత్తుకున్నాడు. రూపులు పడమారి రుద్రవేకుడాయే, జన్మాలు పడమారి చంద్రవేకుడాయే. ఎడమ సంక కేసిండు ఏదుం బట్టే ఎండి జోలే, కుడి సంక కేసిండు పందు బట్టే పైడి జోలే. రిక్కల శూలము సక్కని జంగమయ్య, మెడనిండ పాములోడు మేలైన శంకరుడు గానుగంత గదా శూలం పట్టుకొని ఆగో భూలోక నగరం బయలెల్లుతున్నాడు శివసంగమయ్యో. ఎట్లా పోతున్నాడు? ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో స్వర్గ లోకం ఉన్నదిరా బ్రహ్మ, పడుతున్నదిరా.
ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలా తరగా లోకమున్నదిరా బ్రహ్మ ఊబలున్నదిరా.
చలో చలో చలో. ఆకులేని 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 చెట్టు మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో స్వర్గ లోకం ఉన్నదిరా బ్రహ్మ, పడుతున్నదిరా.
ఆకులేని చెట్టు మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలా తరగా లోకమున్నదిరా బ్రహ్మ ఊబలున్నదిరా.
ఆహా. ఆ గుండు మీద ఈ గుండు మీద కోతులున్నాయిరా, అవి ఎగురుతున్నాయిరా. కోతి నెత్తిన రాముల పాదమున్నదిరా, మనకు ఆగుపడుతున్నదిరా.
గుండు మీద ఈ గుండు మీద కోతులున్నాయిరా బ్రహ్మ కోతులున్నాయిరా, కోతి నెత్తిలా రాముల పాదం ఉన్నాయిరా బ్రహ్మ ఊబలుతున్నదిరా.
ఆహా. ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నాయిరా, అవి ఆడుతున్నాయిరా. కొంగ మెడలో అనకోటి లింగం ఉన్నదిరా, మనకు కనబడుతున్నదిరా.
ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద కొంగలున్నాయిరా అవి ఆడుతున్నాయిరా, కొంగ మెడలో కోటి లింగం ఉన్నదిరా బ్రహ్మ ఊబలుతున్నదిరా.
ఆహా. మనకు ఎదురు వచ్చిన పోటు రాయిని తన్నరాదయ్యో, అసలే తన్నరాదయ్యా. పాకురు బండ మీద పాదం పెట్టరాదయ్యో, పెడితే దారి పడునయ్యా.
వచ్చిన బోటు రాయిని తన్నరాదయ్యో నరుడా తన్నరాదయ్యా, ఆకురు బండ మీద పాదం పెట్టరాదయ్యో పెడితే జారిపడనయ్యా.
చింతగింజల పండుగ. ఆహా, ఊళ్ళో బిడ్డను ఊళ్ళో బిడ్డను ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
బిడ్డను ఇయ్యరాదయ్యో ఇతే కయ్యమేనయ్యా, అల్లుడికి ఇచ్చిన మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యో ఇస్తే కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పుల వల్ల అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
బిడ్డల వల్ల ఇయ్యం ఇయ్యరాదయ్యో ఇతే కయ్యమేనయ్యా, అల్లుడికి ఇచ్చిన మళ్ళా అడగరాదయ్యో తిరిగి చేతికి రాదయ్యా.
మన ఇంటి ముందట రేగు చెట్టు పెట్టరాదయ్యో అసలే చూడరాదయ్యా. ఇంటి వెనక సేదబాయి తోడరాదయ్యో ఆ నీళ్లు తాగరాదయ్యా.
ఇంటి ముందు రేగు చెట్టు పెట్టరాదయ్యో దాన్ని చూడరాదయ్యా, ఇంటి వెనక సెలబాయి చూడరాదయ్యో నీళ్ళు తాగరాదయ్యా.
ఆహా, వారి అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నిర్మలో నిర్మలో నీలా నర్మదా నరామగిలిక.
అల్లల్ల రాడి రాడి నిర్మలా నిర్మల వలిరా నర్మలా
అల్లల్ల నెరాడి అల్లా నెరాడి నిర్మలో
నిర్మల నిర్మల నర్మదో
నరామగిలిక.
అల్లల్ల రాడి రాడి నిర్మలా నిర్మల వలిరా నర్మదా నరావలిగా.
అదే విధంగా పోతా ఉన్నాడే నిర్మలో నర్మదా నరామగిలిక.
నిర్మల
అల్లల్ల రాడి రాడి నిర్మలా నిర్మల వలిరా నర్మదా నరావలిగా.
లోక నగరమత్త ఉన్నాడే నిర్మలో
అల్లల్ల రాడి రాడి నిర్మలా నిర్మల వలిరా నర్మదా నరావలిగా.
రాను రాను శివసేన పురిపట్నము లోపల శివసేన మహారాజు అంతఃపురానికి
ఆ
ఆ దేవదేవుడు వచ్చినాడే రామ రఘురామ.
ఆ దేవదేవుడొచ్చినాడే రామ రఘురామ,
ఆ ఇంటి ముందు నిలబడ్డడే రామ రఘురామ.
దేవుడు ఇంటి ముందు నిలబడ్డాడే రామ రఘురామ.
ఇయ్య గనగన గనగన గంట కొట్టనా రామ రఘురామ.
ఆ గడగడ గడగడ గంట కొట్టనా రామ రఘురామ,
బోంబోములో శంకు పట్టనా రామ రఘురామ.
యా బొమ్మమున శంకు పట్టనా రామ రఘురామ.
హర హర మహదేవ హర హర మహదేవ భవతి భిక్షాం దేహి భవతి భిక్షాం దేహి అని ఇంటి ముందట నిలబడి గనగన గనగన గంట కొడుతున్నాడు గడియల శంకరుండు.
ఏ ఆ ఆ ఆ
సూత్తదాని సత్యము.
రామ
నా ఏడేడు మేడల నాయనో
ఏ
భార్య భర్తలు శివసేన రాజు శివనీల దేవి కనుకనే పూజలు చేసిండ్రు. భగవంతా ఎక్కల్లవయ్యా ఎండికొండ శివుడా ఎవలవాడ రాజన్న. ఓ భగవంతా, ఇది చింత గింజల పండుగ మరి బాచరికి ఇంత అందరి పెట్టి కడవ ఆడవాల్సి కూర్చో.
ఓ లొల్లి,
ఆ
అయిపోయినాయా చింత గింజలు అయిపోయినాయా?
మరి మాకో మాకద్దా? ఇదేది
ఆ కన్న తల్లి సీతాదేవి శివసేన రాజు ఏమనుకున్నారు?
అల్లరి చేయకూడదు. మాకు నుంచూరి.
మరి మహాశివరాత్రి సందర్భంగా మేము భార్య భర్తలు జాగరణ పుట్టించి పూజలు చేసినాం, సేవలు చేసినాము. ఆ భగవంతుడు రాలేదు. కళ్ళ లోపల కళ చెప్పల మదిలో దేవుడు మాకు మాట చెప్పలేదా అని కడపల కళ్ళం లేక, కంటికి నిద్ర లేక, ఒంటికి సుఖం లేక భార్య భర్తలు కళ్ళకు సీగడొచ్చి యొక్క భగవంతుడి పాదాల కడ ఎన్నడు పడిపోయిండ్రు. వాళ్ళ పూజకు వాళ్ళ తపస్సుకు వాళ్ళకు ఏనాడు మెచ్చి భగవంతుడు జంగమ రూపం మీద ఇంటికి మడికొచ్చి గలగల గలగల గంట కొట్టిడు, బొమ్మలు శంకు పట్టిండు లోకాల శంకరుడు. గడియ జంగమయ్య గలగల గంట కొట్టగల గంటనాదం శంకునాదం భార్య భర్తలు పది పేదలకు చెవుల వడంగల దిగ్గులేసిండ్రు. ఓ నాదా ప్రాణేశ్వర శివసేన రాజా, ఎవరు అచ్చగళ్ళు బుచ్చగళ్ళు వరదేశు పరదేశు యోగులు జంగాలు ఎవరో వచ్చేట్టున్నారు.